ఈరోజు గ్యాస్ట్రిక్ సమస్యల మీద మనం తెలుగులో మాట్లాడుకోబోతున్నాము. ప్రారంభించే ముందు గురు ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందామండి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, జ్ఞానాన్ని ఇస్తున్నటువంటి గురువులందరికీ సాష్టాంగ ప్రణామాలు చేసుకుంటూ ఈరోజు ప్రారంభించుకుందామండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి సంబంధించిన ఎపిసోడు మూడో ఎపిసోడు మనం ఈరోజు స్టార్ట్ చేసుకుంటున్నాము. దీంట్లో ఫస్ట్ ఎపిసోడు, సెకండ్ ఎపిసోడ్ రెండిట్లలో నేను చెప్పిన విషయాలు మీకు క్లియర్గా నేను చెప్తున్నాను. ఏంటంటే ఫస్ట్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నటువంటి వాళ్ళు చేయాల్సినటువంటి పని ఏంటంటే, మనం చెప్పుకున్న దాంట్లో ఫైబర్ ఇంటేక్ అనేది పెంచుకోవాలి తినేటువంటి ఆహారంలో అనేది చెప్పుకున్నాము. దాంతోపాటు ఫైబర్ ఇంటేక్ తీసుకునే ముందు ఫస్ట్ ఏంటంటే గట్ బ్యాక్టీరియా అంటే మంచి బ్యాక్టీరియాను మనం పెంచుకోవాలి అనే విషయాన్ని కూడా మనం క్లియర్గా తెలుసుకున్నాము. ఏంటి మంచి బ్యాక్టీరియా అంటే, గట్ మనకు డైజెస్టివ్ సిస్టంలో ఇంటెస్టైన్లో ఏంటంటే మంచి బ్యాక్టీరియా, చెడ్డ బ్యాక్టీరియా రెండు ఉంటాయి. దీంట్లో చెడ్డ బ్యాక్టీరియా పర్సంటేజ్ ఎక్కువ ఉండడం ద్వారానే ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేవి వస్తున్నాయి. కాబట్టి దాంట్లో మనకు మంచి బ్యాక్టీరియా అనేది రావాలి అంటే చేయాల్సింది ఏంటంటే మజ్జిగ చిలుక్కొని ఆవు పాలు కానీ గేదె పాలు కానీ మనం పెరుగు తోడు పెట్టుకొని ఒక గ్లాసుడు మజ్జిగ చిలుక్కోవాలి. చిలుక్కొని దాంట్లో 3 గ్లాసులు నీళ్ళు పోసుకొని ఒక చెంబులో పక్కకు పెట్టేసుకొని తెల్లారు లేవగానే దానిపైన ఉన్నటువంటి నీళ్లు మనం ఒక 41 రోజుల పాటు రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా మనకు గట్లో మంచి బ్యాక్టీరియా అనేది అభివృద్ధి చెందుతుంది అని మనం చెప్పుకున్నాం. దీంట్లో రెగ్యులర్గా ఇది ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. దీనికి అనుకూలంగా ఏంటంటే ఫైబర్ అనేది ఇవ్వాలి రెగ్యులర్గా అనేది మనం చెప్పుకున్నాం. ఫైబర్ ముఖ్యంగా ఏంటంటే పండ్లల్లో ఉంటుంది కాబట్టి మనం బ్రేక్ఫాస్ట్ తర్వాత కానీ, నైట్ డిన్నర్ తర్వాత కానీ, మధ్యాహ్నం భోజనం తర్వాత కానీ 1 లేదా 2 పండ్లు తీసుకుంటూ ఉండాలి. ఓకేనా అండి? ఇది ఈ రెండు కూడా మనం మాట్లాడుకున్నాము. దాంతో పాటు ఏంటంటే సెకండ్ ఎపిసోడ్లో ఏంటంటే స్లీప్. చాలామంది ఏంటంటే నిద్రకు ప్రిఫరెన్స్ ఇవ్వరు. దాని ద్వారా కూడా రకరకాల గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేవి వస్తాయి. కాబట్టి ఏంటంటే రాత్రి 9 గంటల వరకు పడుకోవాలి, రోజు 8 గంటలు నిద్ర ఉండే విధంగా చూసుకోవాలి అనేది కూడా మనం చెప్పుకోవడం అనేది జరిగింది. దానికి సంబంధించి గ్యాస్ట్రిక్ పాయింట్స్ కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఓకేనా అండి? యాసిడ్ రిఫ్లెక్స్ ఉన్నటువంటి వాళ్ళకి ఈ ఏరియాలో గ్యాస్ట్రిక్ పాయింట్ ఉంటుంది అని, యాసిడిటీ యాసిడ్ రిఫ్లెక్స్ ఉన్నటువంటి వాళ్ళకు, అట్లాగే ఆకలి ఎవరికైతే తక్కువగా ఉంటుందో పిల్లల్లో ఈ ఏరియాలో లెఫ్ట్ హ్యాండ్లో మీరు ఎల్లో కలర్ లేదా రాత్రి పడుకునే ముందు పసుపు అనేది రాసుకోవాలి అని మనం చెప్పుకోవడం అనేది జరిగిందండి. ఇది ఇంతకుముందు దాంట్లో మనం చెప్పుకున్నాం. ఈరోజు ఏంటంటే చాలా ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే వాటర్ మేనేజ్మెంట్. భోజనంకు సంబంధించి గ్యాస్ట్రిక్ ఇష్యూస్లలో ముఖ్యమైన కారణం ఏంటంటే వాటర్ ఇంటేక్. అంటే వాటర్ తీసుకోకపోవడమే, నీళ్లు సరిగా తీసుకోకపోవడమే గ్యాస్ట్రిక్ సమస్యలకు ముఖ్య కారణమని మనం క్లియర్గా అర్థమవుతుంది చాలామందిలో. ఓకేనండి. లైవ్ చూస్తున్నటువంటి వారు మీరు మెసేజ్ అనేది చేయండి, ఎక్కడి నుంచి మీరు లైవ్ చూస్తున్నారు, ఎక్కడి నుంచి మీరు అందుబాటులో ఉన్నారు. అట్లాగే మీ ప్రాబ్లమ్స్ కూడా మెసేజ్ రూపకంగా తెలియజేయండి. దానికి సంబంధించి కూడా నేను health tips మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా అండి. ఇప్పుడు టాపిక్ అయితే గ్యాస్ట్రిక్ మనకు మెయిన్గా దాంట్లో వాటర్ మేనేజ్మెంట్. ఓకేనా అండి. రైట్ అండి. ఇక్కడ మనకు వాగ్భట్ మహర్షి చెప్పినటువంటి సూత్రాల ప్రకారంగా ఏంటంటే, ఒకటి భోజనాంతే విషం వారి, అంటే భోజనం తర్వాత చేసే తినేటువంటి తాగేటువంటి నీరు విషంతో సమానం అనేది ఆయుర్వేదంలో మనకు చెప్పబడ్డది. అంటే చాలామంది ఏం చేస్తారంటే భోజనం చేసేటప్పుడు ఒక చెంబు లేకుంటే ఒక లోటా పక్కకు పెట్టుకుంటారు. ఇక భోజనంతో పాటు నీళ్లు కూడా లోపలికి వెళ్తాయి అన్నమాట. కాబట్టి ఇది భవిష్యత్తులో చాలా రకాల సమస్యలకు కారణమవుతుంది. కాబట్టి భోజనం చేసేటప్పుడు నీళ్ళు అనేవి అసలే తీసుకోవద్దు. నేను మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమంకి వెళ్ళడం అనేది జరిగిందనమాట, దగ్గర దగ్గర ఒక 8 సంవత్సరాల క్రితం. అక్కడ ఒక డేస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ నాది ఉంటే అక్కడ ఉన్నటువంటి పేషెంట్స్కు తర్వాత థెరపిస్టులతో ఇంటరాక్షన్ అనేది ఉండే. అక్కడ వెళ్ళి నేను తిన్నప్పుడు నేను ఫస్ట్ టైం గమనించింది ఏంటంటే, అక్కడ ఆశ్రమంలో ఎక్కడ అసలు మనం భోజనం చేసే ప్లేస్లో వాటర్ అనేదే ఉండదు, ఎక్కడ అస్సలు ఉండదు. కాబట్టి ఉప్పు కారాలు కూడా ఎట్లాగ ఉండవు కాబట్టి హ్యాపీగా మనం తినేస్తాము. అసలు నీళ్ళు అనేవి మనం తీసుకోము. ఎందుకంటే ఉన్న 3 రోజులు కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా అక్కడ. ఎందుకంటే అసలు నీళ్ళు అవసరం లేదు భోజనం చేసేటప్పుడు. మరి ఎందుకు నీళ్ళు తీసుకుంటున్నాం అంటే ఉప్పు కారం మసాలాలు ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి నీళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది కదండి. కాబట్టి భోజనంలో ఉప్పు కారాలు తగ్గిస్తే ఆటోమేటిక్గా నీళ్ళ యొక్క ఆవశ్యకత ఉండదు. అప్పుడు మనం తిన్నటువంటి ఆహారం ఈజీగా జీర్ణమవుతుంది. కాబట్టి భోజనం అంతే విషం వారి అంటే భోజనం చేసిన తర్వాత ఒక గంటన్నర వరకు నీళ్ళు అనేవి తీసుకోవద్దు. అట్లాగే భోజనంకు ముందు ఒక అరగంట వరకు, అరగంట లోపల నీళ్ళు తీసుకోవాలి. అరగంట తర్వాత అంటే మీరు అరగంట అయితే భోజనం చేస్తారంటే నీళ్ళని ఆపేయాలి, ఇంకా నీళ్ళు ఇవ్వద్దు అనమాట. మిగిలిన సమయంలో మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు. అట్లాగే అమృతం ఎప్పుడు నీళ్ళు అంటే ఉషాపానం, అంటే ఉదయం పూట మీరు మీ శరీర బరువును బట్టి అర లీటర్ నుంచి లీటర్న్నర వరకు తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. ఇది అందరికీ మనకు తెలుసు. గోరువెచ్చటి నీళ్ళు తీసుకోవడం ఇవన్నీ చేస్తూనే ఉంటాం కాబట్టి అది పెద్ద విషయం కాదు. కాకపోతే భోజనం చేసిన తర్వాత మాత్రం నీళ్ళు అనేవి ఇమ్మీడియట్లీ తీసుకోవద్దు. అట్లాగే భోజనం చేసిన తర్వాత వెంటనే పడుకోవద్దు. ఈ రెండు కూడా మనకు గ్యాస్ట్రిక్ సమస్యలకు, యాసిడ్ రిఫ్లెక్స్కు మనకు కారణం అవుతున్నాయి అన్నమాట. కాబట్టి ఇది వాటర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి విషయం. దీంట్లో ఈరోజు ఏంటంటే ప్రెషర్ పాయింట్స్ మీద నేను ఫోకస్ చేస్తున్నాను గ్యాస్ట్రిక్ సంబంధించింది. గ్యాస్ట్రిక్ సమస్యల్లో ఏంటంటే ఒకటి స్టమక్ సంబంధించిన పాయింట్లు కొన్ని ఉంటాయి, లివర్కి సంబంధించిన పాయింట్లు కొన్ని ఉంటాయి, అట్లాగే స్ప్లీన్కి సంబంధించిన పాయింట్లు ఉంటాయి, అట్లాగే స్మాల్ ఇంటెస్టైన్ రిలేటెడ్ పాయింట్స్ ఉంటాయి. దీంతో పాటు కాన్స్టిపేషన్ అంటే మలబద్ధక సమస్య ఉన్నటువంటి వాళ్ళకు కూడా ప్రెషర్ పాయింట్స్ అనేవి ఉంటాయి. కాబట్టి ఈ మూడు నేను ఈరోజు ఎపిసోడ్లో మీకు చెప్పేసి ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ మీద మనం ఈరోజు క్లోజ్ చేసేసుకుంటాం మనం కంప్లీట్గా. ఓకేనా? కాబట్టి ఎవరికైనా డౌట్స్ ఉంటే ప్రీవియస్ లైవ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా దాంట్లో కూడా నేను క్లియర్గా చెప్పడం అనేది జరిగింది. ఓకేనా అండి? ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఈ రెండు పాయింట్లు మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా ఇంపార్టెంట్. నేను తీసుకుంటున్న హ్యాండ్ దీంట్లో ఏంటంటే కెమెరా రివర్స్లో ఉండడం బట్టి మీకు చేతులు వేరువేరుగా కనిపించవచ్చు. ఇక్కడ ఈ రెండు పాయింట్లు నేను చూపిస్తున్నాను, రెండు కండ్లలాగా మీకు కనిపిస్తాయి ఈ ఏరియాలో కనిపిస్తున్నాయి కదండి ఈ రెండు పాయింట్స్. ఓకే, కనిపిస్తున్నాయి కదా. ఇది ఒకటి లివర్ పాయింట్, ఒకటి స్టమక్ పాయింట్, రెండు చేతులలో సేమ్ ఉంటాయి ఇవి. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఈ ఏరియా ప్రెస్ చేసి చూసుకుంటే పెయిన్ఫుల్ పాయింట్స్ ఉంటాయి. ఒకసారి లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి ఈ ఏరియాని ప్రెస్ చేసి చూసుకోండి. గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నటువంటి వాళ్ళకు ఈజీగా ఈ ఏరియా చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఇదేంటంటే స్టమక్ పాయింట్, అట్లాగే ఇది లివర్ పాయింట్. ఓకేనా? కాబట్టి బాయిల్ జ్యూస్ మేనేజ్మెంట్ కానీ, ఓకే, తిన్నది అరగాలంటే లివర్ చాలా బాగా పనిచేసినప్పుడే మనకు సాధ్యమవుతుంది. ఓకే, ఈ రెండు పాయింట్ల దగ్గర మనం ఏం చేయాలంటే ప్లాస్టర్ అనేది తీసుకోవాలి. సర్జికల్ ప్లాస్టర్ మీకు అన్ని మెడికల్ షాప్స్లలో దొరుకుతుందండి. ఓకేనా? కాబట్టి ఈ ప్లాస్టర్ తీసేసుకొని మీరు రాజ్మా సీడ్ కానీ, చిక్కుడు గింజలు కానీ ఏదైనా ఒక విత్తనాన్ని దీనికి మీరు అటాచ్ చేసుకొని ఈ రెండు పాయింట్ల దగ్గర మీరు ఏం చేయాలంటే ప్రెషర్ పాయింట్ అనేది అప్లై చేసుకోవాలి. చాలామందికి రాజ్మా సీడ్ అంటే అర్థం అవ్వట్లేదు. బ్రౌన్ కలర్లో ఉంటాయండి, చిక్కుడు గింజల ఆకారంలో ఉంటాయి రాజ్మా సీడ్స్, ప్రతి కిరాణా షాప్లో దొరుకుతాయి. ఓకేనా అండి? నేను అలసంద గింజలను తీసుకుంటున్నానండి ఇక్కడ మీరు చూసినట్టయితే, రైట్. ఇది ఈ ప్రెషర్ పాయింట్ ఉన్న ప్లేస్లో మనం ఈ విధంగా అప్లై చేసుకోవాలి రెండు ప్లేస్లలో. కాబట్టి గ్యాస్ట్రిక్ సమస్య ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇది చేయొచ్చు. రాత్రి పడుకోబోయే ముందు ఈ పాయింట్ అనేది మీరు అప్లై చేసుకోండి, బెటర్. ఎందుకంటే ఇంకా డే అంతా మనం పనిచేస్తుంటాం కాబట్టి ఇబ్బంది అవుతుంది. కాబట్టి నైట్ పడుకునే ముందు ఈ ప్రెషర్ పాయింట్ అప్లై చేసుకుంటే సరిపోతుంది.
కాబట్టి 2 ప్రెషర్ పాయింట్లు ఈ విధంగా మీరు సీడ్ అనేది పెట్టుకోవడం అనేది జరిగింది. దీన్ని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి అరగంటకు ఒకసారి నిద్రపోయేంత వరకు. నిద్రపోయిన తర్వాత ప్రెషర్ అనేది అవసరం లేదండి. ఓకేనండి. ఇది ప్రెషర్ పాయింట్స్ అండి గ్యాస్ట్రిక్ సంబంధించి. ఓకే, ఒకరోజు లెఫ్ట్ హ్యాండ్, ఒకరోజు రైట్ హ్యాండ్కి మీరు అప్లై అనేది చేసుకోండి. గ్యాస్ట్రిక్ సమస్యల్లో మంచి రిలీఫ్ అనేది ఉంటుంది. అట్లాగే కొంతమందిలో యాసిడ్ రిఫ్లెక్స్ ఉంటుంది. యాసిడ్ రిఫ్లెక్స్ ఏంటి అంటే ఈ ఏరియాలో మంటగా ఉండడం చేయడము, తర్వాత ఈ ఏరియాలో నొప్పిగా ఉండడం, ఇక్కడ కండరం పట్టుకున్నట్టుగా ఉండడం అనుకుంటుంది. ఇది గుండె నొప్పి ఏమో అనుకొని చెక్ చేయించుకుంటారు, అన్నీ నార్మల్ ఉంటాయి, మజిల్ పట్టుకుంది అని చెప్తూ ఉంటారు చాలామందికి. ఇక్కడ ఈ సమస్యకు పరిష్కారం నేను ఈరోజు చెప్పబోతున్నాను. చాలామంది సఫర్ అవుతుంటారు. ఈ నొప్పి వెనక కూడా వస్తూ ఉంటుంది, మీకు ముందరికి వెనకు రేడియేట్ అవుతూ ఉంటుంది. ఇంకా కొందరిలో షోల్డర్ పెయిన్ ఉన్నప్పుడు కూడా ఇది ఈ ఏరియా అంతా రేడియేట్ అవుతూ ఉంటుంది. కొంతమందికి సర్వైకల్ ఇష్యూ ఉన్నప్పుడు కూడా ఈ ఏరియా రేడియేట్ అవుతూ ఇక్కడ నుంచి వచ్చి ఈ ఫింగర్స్ తిమ్మిరి ఇట్లాంటివి కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మనం గమనించుకోవాల్సింది ఏంటంటే అది సర్వైకల్ రిలేటెడా, షోల్డర్ రిలేటెడా, గ్యాస్ట్రిక్ రిలేటెడా ఎట్లా అర్థమవుతుంది అంటే చాలా సింపుల్ అండి. మీకు ఈ ఏరియా నుంచి ఈ లాగుతున్నట్టుగా కిందికి కనెక్షన్ ఉంది అంటే ఇది సర్వైకల్ ప్రాబ్లం. ఓకేనా? మీకు ఇక్కడ ఎట్లాంటి నొప్పి లేకుండా ఓన్లీ మీకు ఈ ఏరియాలో మాత్రమే పెయిన్ ఉంటుంది, ఇది వెనక్కి వస్తుంది అంటే ఇది 100% గ్యాస్ రిలేటెడ్ ఇష్యూ అనమాట. అది లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ. ఏం చేయాలంటే ఈ ఏరియాలో మీకు యాసిడ్ రిఫ్లెక్స్ కానీ ఈ ఏరియాలో పెయిన్ ఉన్నప్పుడు ఏంటంటే మీకు పాయింట్ అనేది ఈ ప్లేస్లో వస్తుంది, ప్రెషర్ పాయింట్. ఈ పాయింట్ చూస్తున్నారు కదండి, ఈ పాయింట్ వస్తుంది. ఓకే, ఇక్కడ ఏం చేయాలంటే మీరు సేమ్ ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ప్రెషర్ పాయింట్ అనేది ఇట్లా అప్లై అనేది చేసుకోవాలి. ఓకేనా అండి? చేసుకొని అరగంటకు ఒకసారి ప్రెషర్ అనేది చేసుకోవచ్చు. ఇంకొకటి మీరు గమనిస్తే అసలు యాసిడ్ రిఫ్లెక్స్ నాకు ఉందా లేదా అనేది ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడే మీరు చెక్ చేసుకొని చూసుకోవచ్చు మీకున్న ప్రాబ్లం యాసిడ్ రిఫ్లెక్సా కాదా అనేది. ఇక్కడ రిబ్ కేజ్ మీరు గమనిస్తే రిబ్ కేజ్ ఇట్లా వెళ్ళిపోతుంది కదా కిందికి. ఇక్కడ మీకు స్టెరినం, ఓకే, ఈ స్టెర్నమ్ కింద హోల్ వస్తుంది చూడండి ఒకటి. ఓకే, ఇది స్టెర్నమ్ కింద ఫస్ట్ హోల్ ఉంది. ఈ రిబ్ కేజ్ ఇట్లా వచ్చేసింది మీకు. ఇక్కడ ఒకసారి ప్రెస్ చేసుకొని చూసుకుంటే మీకు అర్థమవుతుంది ఈ ఏరియా అండి. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు రిబ్ కేజ్ ఇట్లా వచ్చేసింది. ఇక్కడ ఒక్కసారి మీరు ఈ ఫింగర్ ఇట్లా పెట్టేసుకొని ఒక్కసారి ప్రెస్ చేసుకొని చూడండి, పెయిన్ఫుల్గా ఉందా లేదా? ఈ పెయిన్ఫుల్గా ఉంది అంటే మీకు స్టమక్ కార్డియా ఇష్యూ ఉంది అని అర్థం. సింపుల్. ఓకేనా అండి? సోరియాటిక్ ఆర్థరైటిస్ ట్రీట్మెంట్, రైట్ అండి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనం తర్వాత రేపా ఎల్లుండా వీడియోలో మాట్లాడుకుందాము, నేను ఖచ్చితంగా చెప్తాను. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం మీద ఒకసారి ప్రెస్ చేసి చూసుకోండి మీరు అందరూ. పెయిన్ఫుల్గా ఉంది కదా, అంటే పెయిన్ఫుల్గా ఉంది అంటే యాసిడ్ రిఫ్లెక్స్ ఉంది అని అర్థం. ఓకేనా? ఫస్ట్ వీడియోలోనే నేను క్లియర్గా చెప్పాను యాసిడ్ రిఫ్లెక్స్కి ఏమేమి చేసుకోవాలి అనేది. అగ్నిసారక క్రియ సూపర్గా పనిచేస్తుంది. ఇగో ఈ ప్రెషర్ పాయింట్ కూడా సూపర్గా పనిచేస్తుంది. మీరు ఇక్కడ ప్లాస్టర్ ఇంతకుముందు చెప్పినట్టుగా పెట్టేసుకుని హాఫ్ అన్ అవర్కి ఒకసారి మీరు ప్రెస్ అనేది చేసుకోవడం ద్వారా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. రైట్. దీంట్లో రాసుకోండి అగ్నిసారక క్రియ. మీకు దగ్గరలో ఉన్నటువంటి యోగా టీచర్ దగ్గర మీరు నేర్చుకోండి. ఎంటీ స్టమక్లో ఇది ప్రాక్టీస్ చేసుకోవాలి, చాలా వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి. అట్లాగే ఆసనాలలో యాసిడ్ రిఫ్లెక్స్ ఉన్నటువంటి వాళ్ళకు ఆసనాల్లో చాలా బాగా ఉపయోగపడేది మండూకాసనం. వీలైతే రాసుకొని పెట్టుకోండి, నేను చూపించలేనుగా లైవ్లో కాబట్టి రాసి పెట్టుకోండి. మండూకాసన్ టైప్ 1, టైప్ 2 ఈ రెండు కూడా మీరు యోగా గురువు దగ్గరే నేర్చుకోవాలి. సొంత కవిత్వాలు వద్దు, యూట్యూబ్లలో చూసొద్దు. ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే పాయింట్ ఈ విధంగా ముద్ర తీసుకొని కరెక్ట్గా ప్రెస్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎక్కడ ప్రెస్ చేసుకోవాలి, బ్రీత్ అవుట్ ఎట్లా చేయాలి, ట్రైన్ నేర్చుకోవాలి. నేర్చుకున్నాక మనం ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇవి వండర్ఫుల్గా పనిచేస్తాయి మనకు. ఓకేనండి, right. Gall bladder stone point. Okay అండి, గాల్ బ్లాడర్ పాయింట్ చాలా ఇంపార్టెంట్. మెసేజ్ చేశారు, చాలా ధన్యవాదాలు. ఓకే, మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా మెసేజ్ చేయండి కామెంట్ రూపంగా. గాల్ బ్లాడర్ స్టోన్ ఎట్లా తయారవుతుంది ఏంటి అంటే మళ్ళీ ఒక స్పెషల్ వీడియో చేసుకోవాలి. గాల్ బ్లాడర్ స్టోన్కి సంబంధించిన ప్రెషర్ పాయింట్ మీకేంటంటే లెఫ్ట్ కానీ రైట్ కానీ మీరు ఫింగర్ తీసుకుంటే ఈ ఏరియాలో వస్తుంది, ఫింగర్లోనే వస్తుంది, చాలా చిన్నగా ఉంటుంది పాయింట్, ఈ ఏరియాలో వస్తుంది. ఈ ఏరియాలో ఏంటంటే మీరు ప్లాస్టర్ తీసుకొని ఒక పెసర గింజను మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ప్రతి ఫింగర్లో మీకు ఈ పాయింట్ అనేది ఉంటుంది. డైలీ ఒక పాయింట్ అప్లై చేసుకోవాలి. ఈ గాల్ బ్లాడర్ స్టోన్ ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే, అంటే ఈ ఇష్యూ వచ్చింది అంటేనే వీళ్ళకి వాటర్ ఇంటేక్ తక్కువ ఉంది అని అర్థం, వీరు వాటర్ ఎక్కువగా తీసుకోరు అని అర్థం. కాబట్టి ఖచ్చితంగా వాటర్ మీరు పర్ డే 3 లీటర్స్ తీసుకుంటున్నారా లేదా ఒక్కసారి చూసుకోండి. ఏం లేదు, ఒక 1 లీటర్ వాటర్ బాటిల్ దగ్గర పెట్టుకోండి. మీరు డైలీ అసలు ఎన్ని తాగుతున్నా అనేది మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఈ ప్రెషర్ పాయింట్ ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్కి ఒకసారి ప్రెస్ చేసుకోవాలండి. కాబట్టి గాల్ బ్లాడర్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా, గాల్ స్టోన్ ఉన్నా మీకు పెయిన్ రిలీఫ్ అవ్వడానికి ఇది పనిచేస్తుంది. ఇది sujok therapy అండి, కొరియన్ సిస్టమ్ ఇది. ప్రెషర్ పాయింట్స్ ఇవన్నీ కూడా. నేను international sujok therapy association authorised లెక్చరర్ని. అట్లాగే బీపీటీ నాది కంప్లీట్ అయిపోయింది, ఫిజియోథెరపిస్ట్ నేను. అట్లాగే పిహెచ్డి కూడా అయిపోయింది మందులు లేని వైద్య విధానాలలో.
ఆల్టర్నేటివ్ సిస్టమ్స్లో పిహెచ్డి అనేది చేయడం జరిగింది. ఒక 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ ఉన్న ఎక్స్పీరియన్స్తో మీరు హోమ్ రెమెడీస్ అనేవి నేను చెప్తున్నాను. ఓకేనా? దీని ఉద్దేశం ఏంటంటే మీరు డాక్టర్ని కలవద్దు అని కాదు. ఓకే, మీ సమస్యను బట్టి దగ్గర ఉన్నటువంటి డాక్టర్ని కలిసి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ మెడిసిన్స్ వాడేది ఉంటే వాడుతూ ఉండండి. బట్ ఏంటంటే ఒక అవేర్నెస్ అనేది ఈ గ్యాస్ట్రిక్ సంబంధించి రావాలి కాబట్టి నేను ఈ ప్రోగ్రామ్ అనేది లైవ్ ద్వారా చేస్తున్నానండి. ఇది గాల్ బ్లాడర్ స్టోన్కి సంబంధించినటువంటి పాయింట్. అట్లాగే PCOD, PCOS, period irregular ప్రాబ్లమ్స్కి చెప్పండి. రైట్, ఇక్కడ PCOD, PCOSకి సంబంధించి ఏం చేయాలి, దీనికి సంబంధించిన ప్రెషర్ పాయింట్స్ ఎక్కడ ఉంటాయి అనేది కూడా నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు గమనిస్తే 3 పాయింట్లు నేను పెడుతున్నాను. ఇదేంటంటే మీరు ఈ 3 పాయింట్లలో కూడా సీడ్ అనేది అప్లై చేసుకోవాలి. ఒకటి స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి, PCOD, PCOS ఉన్నటువంటి వాళ్ళందరూ. ఇది హైడ్ చేయండి, ఈ 3 మాత్రమే. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. ఈ 3 పాయింట్లు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలంటే PCOD, PCOS issues ఉన్నప్పుడు ఏంటంటే ఒక మంత్ టైంలో కాకుండా మిగిలిన టైంలో మీరు మంత్ సైకిల్ అయిపోయిన తర్వాత 10 డేస్ తర్వాత మీరు ఈ 3 పాయింట్లలో మిరియం గింజలనే అప్లై చేసుకోవాలి. ఓకేనా అండి? మిరియం గింజలని అప్లై చేసుకోవాలి. ప్లాస్టర్తో ఒక 6 అవర్స్ ఉంచుకోవాలి. హాఫ్ అన్ అవర్కి ఒకసారి ప్రెస్ అనేది చేసుకోవాలి. దీంతో పాటు మేము శ్రీ నాడియోగం ప్రోగ్రాంలో ఏంటంటే స్టమక్ రొటేషన్ అనేది చేయిస్తాము. నమస్తే సార్, బాగున్నామండి. శ్రీ మహావిష్ణు గారు బాగున్నాం sir, thank you for your message. కాబట్టి 10 డేస్ తర్వాత మళ్ళీ మీకు మెన్సెస్ వచ్చేంత వరకు ఒకరోజు లెఫ్ట్ హ్యాండ్, ఒకరోజు రైట్ హ్యాండ్, అట్లాగే ఒకరోజు లెఫ్ట్ లెగ్, ఒకరోజు రైట్ లెగ్, ఇట్లా 4 పాయింట్స్ మీరు రెగ్యులర్గా అప్లై చేస్తూ ఉండండి. దాంతోపాటు స్టమక్ రొటేషన్, శ్రీ నాడియోగం ప్రోగ్రాంలో స్టమక్ రొటేషన్ కూడా మేము చేయిస్తున్నాము. స్టమక్ రొటేషన్ రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ అనేది చేయండి. వాటర్ మేనేజ్మెంట్ అనేది కరెక్ట్గా చూడండి. మీ బరువును బట్టి 3 లీటర్ల కంటే ఎక్కువ తీసుకుంటున్నారా లేదా చూడండి. దీని ద్వారా కూడా మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. రైట్ అండి. Thank you for watching live అండి. గురు ప్రార్థన చేసి ముగించేసుకుందాం. మళ్ళీ రేపటి లైవ్లో మనం కలుద్దామండి. లైవ్లోకి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. సహకరిస్తున్నటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే కామెంట్ రూపంగా తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లలో మనం ప్రోగ్రామ్ అనేది ఏంది అని నేను మీకు మెసేజ్ చేస్తాను. ప్రార్థన చేసుకొని ముగిద్దాం. ఓం పూర్ణమద పూర్ణమిద పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.
కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. హరి ఓం తత్సతు. సర్వే జనాః సుఖినో భవంతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. రైట్ అండి, మళ్ళీ రేపు లైవ్లో కలుద్దాము. 7 నుంచి 7:30 మధ్యలో నా వీలు చూసుకొని నేను లైవ్లోకి వస్తాను. మీరు కూడా రెడీగా ఉండండి. Thank you అండి. Thank you for watching.